ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానన్న సంగతి మీ అందరికీ తెలుసు. అయితే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, నేను పుట్టి పెరిగి నా చిట్టి వలస తగరపు వలస నుండి వార్డు 1 ఇది విశాఖపట్నం ఎంపీ నియోజకవర్గానికి వార్డు 1 నుండి తగరపు వలస, వార్డు 2 భీమిలి, ఇలాగ 98 వార్డులు వచ్చే 60 రోజులు రేపు ఏ విధంగా ఎస్కోట నియోజకవర్గంలో 12 గంటలకి లీడర్స్ని కలుస్తున్నానో, ఈరోజు ఇక్కడ లీడర్స్ని కలవడం మీరు చూశారు. ఈ హాల్ ఫుల్ అయిపోయింది. లేటుగా వచ్చినప్పటికీ అందరూ ఆరాలి. ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ పాస్టర్స్, ములానాస్, ప్రీస్టులకు 25,000. అలాగే విశాఖ జిల్లాలో ఉన్న దాదాపు 4 లక్షల నిరుద్యోగులకు ఒక ప్రత్యేక మీటింగు 17వ తారీఖు ఈ శనివారం సాయంత్రం 6 గంటలకు మీరు రెజమీస్ పట్టుకొని ఆసీలు మెట్ట దగ్గరున్న మేఘాలయ హోటల్ ప్రక్కన ఫంక్షన్ హాల్కి మీరు వచ్చినట్లయితే మీకు ఒక సర్టిఫికెట్ ఇస్తాం. Prajasanthi పార్టీ నన్ను గెలిపించిన 100 రోజుల్లో నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు చాలా ఇంపార్టెంట్. అందరూ వినండి. చంద్రబాబు నాయుడు గారికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాలు ఇచ్చారు. అలాగే బొత్స సత్యనారాయణకి దోచుకోవడానికి విజయనగరం అంతా, ఆంధ్ర అంతా 30 సంవత్సరాల అవకాశం ఇచ్చారు. 5 లక్షల కోట్లు పంచిన నాకు ఒక అవకాశం, మనకు ఒక అవకాశం తీసుకుందాం, దరిద్రాన్ని తొలగించుకుందాం, అభివృద్ధి చేసుకుందాం. 33 పథకాలతో మీ ముందుకు నేను వచ్చాను. అవి నెరవేర్చడానికి సంవత్సరానికి 2 లక్షల కోట్లు మాత్రమే అవసరం. ఇప్పుడు వీరు చేసిన 10 లక్షల కోట్లు అప్పు తీర్చి 2 లక్షల కోట్లు ఇంకా అధికంగా ఆదాయం తీసుకొచ్చే సత్తా, కంపెనీలు తీసుకొచ్చే సత్తా నా ఒక్కడికే ఉంది గనక మీడియా మిత్రులు ఆహ్వానించగానే వచ్చారు. నా స్వగ్రామంలో పుట్టి పెరిగిన వారు, అలాగే మీడియా ఓనర్సు నిన్న మీకు ద ప్రెస్లో అందరూ లైవ్లు ఇచ్చారు. ఇంకా ఎవరైనా మిస్ అయితే ఈ రోజు నుండి 60 రోజులు modi కి పాఠం నేర్పుదాం, modi తొత్తులైన చంద్రబాబు, jagan, pavan కళ్యాణ్కి పాఠం నేర్పుదాం. మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం, క్రిస్టియన్స్ ఒకటవుదాం. 92% ఉన్న మనం మన ఓట్లు మనం వేసుకుందాం. 3% ఉన్న కమ్మవారికి 40 సంవత్సరాల అవకాశం ఇచ్చాం tdp చంద్రబాబు. 5% ఉన్న రెడ్లకు 12 మంది రెడ్లు ముఖ్యమంత్రులు చేసాం. మన బడుగు బలహీన వర్గాలు 92% ఉన్నాం. ఇప్పుడు మనం ముఖ్యమంత్రి అవుదాం, మనం ఎంపీలు అవుదాం, మనం ఎమ్మెల్యేలు అవుదాం. మన అధికారంలో వారికి కూడా వెలమ, రెడ్డి, కమ్మ, బ్రాహ్మణ్కి కూడా సీట్లు ఇద్దాం. సామాజిక న్యాయం అంటే ఏటో చిరంజీవి మాట్లాడాడు, మళ్ళా రెడ్లు పార్టీ కాంగ్రెస్లో కలిపేశాడు ప్రజారాజ్యాన్ని. pavan కళ్యాణ్ మాట్లాడాడు, మరలా tdp bjp తో కలిపేశాడు. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏలో కలిసిపోవడానికి రెండు పార్టీలు ఈ వారంలోనే మీటింగ్లు జరిగాయి. మనకు అవసరమా వాళ్ళతో వీళ్ళతో కలిసి బానిసలు అవ్వడం? మన తెలుగు సత్తా, మన విశాఖ సత్తా, మన ఆంధ్రుల సత్తా, 15 కోట్లు తెలుగు సత్తా దేశానికి రాష్ట్రానికి చూపిద్దాం, modi గవర్నమెంట్కి చూపిద్దాం, అధికారాన్ని సాధిద్దాం. ఆ జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడైనప్పటికీ మణిపూర్లో 24 లక్షల క్రైస్తవుల మీద దాడి జరిగినప్పుడు మీడియా సమక్షంలో కానీ modi సమక్షంలో కానీ దాన్ని ఖండించలేదు. దాని విషయమే క్రైస్తవులందరూ చంద్రబాబుని కానీ jagan ని కానీ pavan ని bjp ని ఎలాగా నమ్మరు. వీళ్ళు bjp తొత్తులని వాళ్ళని నమ్మడం లేదు, prajasanthi పార్టీని మాత్రమే నమ్ముతున్నారు. తొత్తులైన tdp, ycp, janasena కు కానీ ఎవరు ఓటేయడానికి సిద్ధంగా లేరు. ఎవరైనా ఓట్లేస్తే వారిని దేవుడు శపిస్తాడు. పూలే ఆశయాల్ని నెరవేరుద్దాం. విగ్రహాలతోనే సరిపెట్టుకోవద్దు. వాళ్ళు అధికారంతో లక్షల కోట్లు దోచుకొని మనకి అంబేద్కర్కి విగ్రహాలు కడుతున్నారు. రాజ్యాధికారం సాధిద్దాం, వాళ్ళకి విగ్రహాలు ఇద్దాం.
భారతరత్న ఎన్టీఆర్ గారికి ఇద్దాం. అధికారం మాత్రం prajasanthi పార్టీ సాధిద్దాం. ఈ శనివారం 6 గంటలకు ఎమ్మెల్యేగా 175 నియోజకవర్గాల్లో పోటీ చేద్దాం అన్న వారందరూ అసలు శనివారం ఉదయమే వచ్చేయండి 10 గంటలకు. సాయంత్రం లోపున మిమ్మల్ని అందరినీ కలుస్తాను. ఉదయం 10 నుండి సాయంత్రం 6 వరకు విశాఖపట్నం మన ఫంక్షన్ హాల్ ఆఫీసులో వచ్చిన వాళ్ళు రిజిస్టర్ చేసుకోండి, కలవండి, పోటీ చేయండి. జనసేనలో టికెట్ రానివారు ఇప్పుడు 25 సీట్లకి దుమ్ముల కొరకు కుక్క అమ్ముడు పోయినట్టు అమ్ముడు పోయారు 25 సీట్లకి. ఆ 150 janasena నాయకులు prajasanthi పార్టీలో చేరుకోండి. tdp ycpలో టికెట్ రాని వారు కూడా వచ్చి చేరుకోండి ఈ శనివారం. గెలవటం మాత్రం ఖాయం, మనం అందరం కలిసి పనిచేస్తే. Thank you very much. ఇప్పుడు వరకు 40 సంవత్సరాలు నాన్ లోకల్ గెలిపించాం, 2-3 కులాలు గెలిపించాం. ఇప్పుడు నేను ఇక్కడ పుట్టి పెరిగి ప్రపంచాన్ని జయించి మన పల్లెను విశాఖను ప్రపంచంలో బెస్ట్ సిటీగా చేయడానికి వచ్చాను. హైదరాబాద్, బెంగళూరుని ఏ విధంగా అభివృద్ధి చేశానో విశాఖని అంతకంటే ఎక్కువ అభివృద్ధి చేయాలి అంటే నన్ను ఎంపీగా గెలిపించుకోండి. ఒక్కొక్కరు 100 మందికి చాటండి. మీరు కూడా మీడియా మిత్రులు, మీకున్న ఇన్ఫ్లుయెన్స్ ఎవరికీ లేదు. మీరు కష్టపడండి, మీకు కావలసిన అవసరాలన్నీ నేను తీర్చుతా. నేను పుట్టిన ఊర్లోనే 5 కిలోమీటర్ల దూరంలో చారిటీ సిటీ కట్టి 30 సంవత్సరాలు సేవ చేశా. 93 నుంచి ఇప్పుడు వరకు నా సపోర్టు డబ్బులన్నీ ఆపేశారు. నేను ఎంపీ అవగానే 100 రోజుల్లో మరలా డబ్బులన్నీ రిలీజ్ అయిపోతాయి, అభివృద్ధి అంతా ఆరంభం అయిపోతుంది. మీరు ఇచ్చిన అజెండా అంతా నేను నెరవేర్చుతా. నా 33 సూత్రాలే కాకుండా ఎక్కడ ఏది అవసరం ఉందంటే నేను మీ కొరకే పుట్టి పెరిగాను, మీ కొరకే ప్రాణం పెట్టడానికి సిద్ధమయ్యాను. సమస్తం విడిచిపెట్టి మీ కొరకు నేను వచ్చాను. నమ్మిన వారందరూ 100 మందికి చెప్పండి. 7569441275 వాట్సాప్ గ్రూపులు పెట్టండి. Visakha ward 1, Visakha ward 2, Visakha ward 98 వరకు విశాఖ వార్డు అని పెట్టి వాట్సాప్ గ్రూపులు పెట్టి ఒక్కొక్కరు 100 మందితో ఓట్లు వేయించడానికి ప్రయత్నించండి. రోజుకి 10 మందికి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ రాజకీయంగా వాడుకుంటున్నారు, దాన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నా. అందుకనే ఈ రెండు పార్టీలు మీరు నమ్మకండి. ఉన్న ఈ రాష్ట్రంలో రెండే రెండు పార్టీలు, tdp, tdp alliance, ycp. వీళ్ళు modi కి తొత్తులు అయిపోయారు, తెలీదా? కళ్ళతో చూడడం లేదా? modi ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని సర్వనాశనం చేశారు.
వీళ్ళు తొత్తుల అవ్వకుండా ఉంటే నన్ను విశాఖపట్నంలో ఎంపీగా గెలిపించమనండి. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్లు పెట్టకుండా అదే రుజువు. తొత్తులు అయ్యారని రుజువులేంటి? స్పెషల్ స్టేటస్ తెచ్చారా? స్పెషల్ ప్యాకేజీ కట్టారా? స్పెషల్ ప్యాకేజీ తెచ్చారా? క్యాపిటల్ సిటీని కట్టారా? పోలవరం కంప్లీట్ చేశారా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారా? కంపెనీలు తీసుకొచ్చారా? మహిళల్ని ఆదుకున్నారా? ఏదైనా ఇచ్చిన వాగ్దానం స్మార్ట్ సిటీలు కట్టారా? ఒకటి చేశారు అని modi modi తొత్తులు అడగండి ఈ ycp tdp ల్ని. janasena ఎలాగా bjp లో విలీనం చేయడానికి సిద్ధమైపోయాడు. అప్పుడు కాంగ్రెస్లో అధికారంలో ఉన్నప్పుడు ప్రజారాజ్యాన్ని చిరంజీవి janasena 2011లో విలీనం చేశారు. 2024 తర్వాత ఎలక్షన్లో bjp లో tdp లో రెండిట్లో ఒక పార్టీలో janasena ను విలీనం చేస్తారు.